ఈరోజు కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేరమేరి మండల కేంద్రంలోని హట్టి ఆశ్రమ పాఠశాల బాలుర స్కూల్లో వచ్చినాము. నా పేరు కోవా విజయ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ జిల్లా అధ్యక్షులు. అదేవిధంగా నాతో పాటు ఆదివాసీ తుడుందేబ్బ జిల్లా నాయకులు డాక్టర్ కనక ప్రభాకర్ గారు ఉన్నారు. పదండి, ఈ ముందు ముందుగా స్కూల్లో ఉన్న పరిస్థితి మనం తెలుసుకుందాం. Very good afternoon. Sit down. బాబు, ఏ క్లాస్ నువ్వు? నైన్త్ క్లాసా? ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఏ ఏ పీరియడ్ ఉన్నది ఇప్పుడు? హిందీ. మరి సార్ లేరు మరి? సిఆర్టీ సిఆర్టీలు ఎవరు లేరా ఇప్పుడు? ఆ, ఎంతమంది మొత్తం సిఆర్టీలు ఇక్కడ? మరి అందరు సిఆర్టీలేనా? అయితే ఈ రోజు మీకు క్లాస్ జరి ఏ- ఏ క్లాస్ జరిగింది? ఎన్ని రోజులు అవుతుంది ఈ క్లాస్ జరగకుండా? వారం, రెండు వారాల దగ్గర అవుతుంది. దీనికి కారణం సమ్మె. సిఆర్టీలు సమ్మె చేస్తున్నారు. కానీ మీకు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ స్కూల్లో ఎవరు కూడా టీచర్లు లేరు. ఓన్లీ నాన్ టీచింగ్ ఉన్నారు. ఒకటి హెచ్ఎం, ఇంకొకరు పీటీ సార్. మిగతా వాళ్ళు ఇక్కడ ప్రజెంట్ ఎవరు లేరు. అందరు సమ్మెలు ఉన్నారు. ఇప్పుడు మీకు ఏ కూడా క్లాస్ జరుగు జరగలేదు. మీది ninth class. Okay okay. Very good afternoon. Sit down. బాబు, మీది ఏ క్లాస్ రూము? టెన్త్ క్లాసా? మొత్తం ఎంతమంది పిల్లలు ఉన్నారు? Fifty four. Okay. అయితే మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ అది మీకు రిలీజ్ అయింది, మీకు తెలుసా సంగతి? టెన్త్ క్లాస్ వాళ్ళకి S S C S L C exam time table వచ్చింది, తెలుసా? ఆ, మరి మీకు క్లాసులు సక్రమంగా జరుగుతున్నాయా? ఈరోజు మీకు ఏ ఏ క్లాస్ జరిగింది? ఏ ఒక్కటి కూడా జరగలేదు. ఒకటి కూడా జరగలేదు ఇప్పటి వరకు. ఇలా ఎన్ని రోజులు అవుతుంది?
ఒక వారం అయిపోయింది.
వారం వారం దగ్గర దగ్గర రెండు వారాలు. అంటే దీనికి కారణం ఆ, దాదాపుగా సిఆర్టీలు ఉన్నారు, అంతే కదా? సిఆర్టీలు ఉండడం బట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే స్కూల్స్ లో ఉన్న యాజమాన్యం ఉన్నదో, ఇక్కడ కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నట్టు మాకు సమాచారం అందింది. ఇది నిజమేనా? ఆ మిగతా టీచర్లు అందరూ సిఆర్టీ సమ్మెలు ఉన్నారు. మొత్తం ఉంటున్నారు, ఐటీడీలో సమ్మెలు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏ క్లాస్ కూడా జరగడం లేదు. మరి మీరు ఏ విధంగా మీరు ఇప్పుడు నెక్స్ట్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ రిలీజ్ అయింది అయింది ఎప్పుడు డేట్ ఉన్నది నెక్స్ట్?
మార్చి ఎయిటీన్ నాడు, అంటే మార్చి పద్దెనిమిది తారీఖు నాడు నుంచి ఎస్ఎస్సి వారికి లాస్ట్ ఎగ్జామ్స్ అంటే ఈ ఫైనల్ ఎగ్జామ్ నడుస్తున్నాయి. కానీ నేటి వరకు కూడా ఎన్ని రోజులు అవుతున్నా కూడా ఏ ఏ ఏ క్లాస్ కూడా జరగడం లేదంటూ మన ఇక్కడ టెన్త్ క్లాస్ పిల్లలు కూడా అంటున్నారు. కాబట్టి మేము ఒకటే కూడా తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా ఈ ఈ మీడియా ద్వారా ఒకటే తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా ఈ రానున్న ఒక ఒకటి రెండు రోజుల్లో ఏదైతే సిఆర్టీల సమ్మె నడుస్తుందో ఆ సిఆర్టీ వారికి వారికి ఆ న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చి నెరవేర్చాలి. నెరవేర్చి ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమ పిల్ల పిల్లలకు ఖచ్చితంగా టీచర్లను తీస్తేనే వాళ్ళు పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, లేకుంటే మాత్రం అందరూ ఫెయిల్ అవుతారు. కాబట్టి పిల్లలు మీరు ఏమంటున్నారు, ఇప్పుడు స్కూల్ పిల్లలు లేకుండా మీరు క్లాసులో క్లాసులో టీచర్ లేకుండా మీరు పాస్ అవ్వగలరా? పాస్ అవ్వలేరు. మీరు అందరూ ఫెయిలే కదా. అలాంటప్పుడు ఫెయిల్ అయిన తర్వాత మీరు రేపటి రోజున మీరు మీ భవిష్యత్తు ప్రశ్నార్థమే కదా, కాబట్టి మీరు లాసే కదా. కాబట్టి ఖచ్చితంగా మేము మీకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది, సపోర్ట్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా మీ ఎవరైతే మీ స్కూల్ ఎడ్యుకేషన్ హైయర్ డిపార్ట్మెంట్ జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మనం వీరి వీటిపై ఖచ్చితంగా ప్రశ్నించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీకు మేము తప్పకుండా అతి త్వరలో టీచర్లు టీచర్లు వచ్చేలా మేము చూస్తాం. ఒకవేళ మరి కొన్ని రోజులు చూద్దాం, ఒకవేళ టీచర్లు రాకుంటే మాత్రం మనం ఇక్కడ నుంచి స్కూల్ నుంచి వెళ్ళిపోదాం, ఇక్కడ స్కూల్లో రావడం అవసరం లేదు, అంతేనా? అంతే కదా. టీచర్లు లేకుండా మీరు పాస్ అవ్వలేరు కదా. అలాంటప్పుడు వచ్చి మీరు ఎందుకు ఇక్కడ మిమ్మల్ని మీ తల్లిదండ్రులు మీపై నమ్మకం ఉంచి ఇక్కడ తెచ్చిన తర్వాత మా పిల్లలు ఎంతో చదువుతున్నారని మంచిగా పాస్ అవుతారని తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ జిల్లా మొత్తం ఉన్న స్కూల్స్ యాజమాన్యం, ఆశ్రమ పాఠశాల యాజమాన్యం సిఆర్టీ సిఆర్టీలపై ఈ ఇలాంటి ధోరణితో వ్యవహరిస్తూ వారిని కనీసం వారి న్యాయమైన డిమాండ్లు కూడా పరిష్కారం చేయకుండా ఉన్నది. కాబట్టి వాటి వారి వలన మీకు కూడా చాలా అంటే చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం మరి కొన్ని రోజులు చూద్దాం. మీరు మీ క్లాస్ రూమ్లలో ఎటు కూడా పోకుండా మంచిగా చదవండి. చదివిన తర్వాత మరి కొన్ని రోజులు చూద్దాం. ఒక కొన్ని రోజులు కూడా ఇట్లా టీచర్లు రాకుండా మాత్రం ఇక్కడ నుంచి మనం బైకాట్ చేద్దాం. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం, అవసరం లేదు మాకు, ఇది లేదు, టీచర్ లేని స్కూల్స్ అవసరం లేదని మేము ఒక నిరసన కార్యక్రమం చేద్దాం. ఏమంటారు పిల్లలు? ఓకేనా? Okay, right, thank you. Very good afternoon boys. Sit down.
పిల్లలు ఏ క్లాస్ ఇది? ఎయిత్. ఇవాళ ఏ ఏ సబ్జెక్ట్ ఉంది? బయో సైన్సా? ఇప్పుడు ఏమైనా అయిందా? టీచర్లు ఉన్నారా? ఈ సబ్జెక్ట్ ఏ టీచర్ ఉంది? సిఆర్టీనా? ఎన్ని రోజుల నుంచి సిఆర్టీ లేరు? రెండు వారాలు. రెండు వారాల నుంచి ఎలాంటి బోధన జరుగుతలేదు, అవునా? మరి ఇప్పుడు ఎంత కష్టంలో ఉన్నాం మనం కదా. ఇప్పుడు మీకు ఎవరు కావాలి? సిఆర్టీలు కావాలి కదా. రానున్న రోజుల్లో కూడా మీరు బాగుపడాలంటే బోధన కావాలి కదా. బోధన జరుగుతలేదు. మొత్తం టీచర్లు ఇద్దరు ముగ్గురే ఉన్నారు పర్మనెంట్ వాళ్ళు. తర్వాత మొత్తం మంది ఎంతమంది టీచర్లు ఉండే C R Ts?
Ten members.
Ten members. Very good. ఇప్పుడు మనము రెండు వారాల నుంచి మేము ఇట్లానే ఉన్నాం కదా. మరిగా సిఆర్టీలు లేని బడిలో ఉండి కూడా లాభం లేదు కదా. ఇప్పుడు సిఆర్టీల గురించి పట్టిష్టం లేదు. సిఆర్టీల డిమాండ్స్ నెరవేరిస్తే మీకు ఫుల్ బోధన కూడా అవుతుంది. భోజనం చేసింది కదా, భోజనం చేయాలి, కూర్చొని ఉండాలి, అంతే కదా. అంటే ఇప్పుడు టీచర్ లేరు కాబట్టి మనం ఇట్లానే ఉంటున్నాం, అంతే కదా. ముఖ్యంగా మా తుడుందేబ్బ జిల్లా అధ్యక్షుడు కోవ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము మీకు న్యాయం జరిగేటట్టు ఈ ఐటీడీఏ పాఠశాలకు ఎవరైతే హయ్యర్ అధికారులు ఉన్నారో వారితోటి మేము మాట్లాడతాము. మాట్లాడేసి కొన్ని రోజులు మనం ఇట్లా చూద్దాం. ఇంకా రాకపోతే మనం ఇక్కడ ఉండి కూడా మా తల్లిదండ్రులు పాఠశాల మీద భరోసాతోటి మమ్మల్ని ఇక్కడ తెచ్చిండ్రు కదా, మా పిల్లలు బాగుపడాలని తెచ్చిండ్రు. మరి ఇక్కడ బోధన జరుగుతలేదు కాబట్టి మేము ఇట్టి విషయాన్ని జిల్లాధికారి కానివ్వండి, డిటిడిఓ కానివ్వండి మేము తెలుపుతాం. తెలిపి ఆ సిఆర్టీసీల డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో ఆ డిమాండ్స్లను తొందరగా నెరవేర్చేటట్టు చేయండి సార్ అని మేము కోరుతాం. కోరి ఒక రెండు మూడు రోజుల లోపట్నే వాళ్ళ కోరిక మేరకు ఎవరైతే వీటికి సమస్యని పరిష్కరించే అధికారులు ఉన్నారో వాళ్ళకు మేము సబ్మిట్ చేస్తాం. చేసేసి మీ సమస్యను త్వరలోనే పూర్తి అయ్యేటట్టు మేము ఈ నివేదికని మేము మీ డిటిడిఓ గారికి, జిల్లాధికారి గారికి మేము పంపుతాం తుడుందేబ్బ ఆధ్వర్యంలో. కానీ మీరు ఎటు పోకుండా, ఇప్పుడు సిఆర్టీస్ లేరని అటు ఇటు మీరు తిరగవద్దు. మీరు ఇక్కడనే కూర్చొని రాత్రిపూట కూడా అటు ఇటు తిరగకుండా, ఎవరు టీచర్స్ లేరు కాబట్టి, ఇప్పుడు టీచర్ లేరు కాబట్టి మీరు ఏం చేయాలి? మీరు ఇక్కడనే చదవాలి, ఎటు పోవద్దు. మీరు ఎటు పోయినా కూడా మిమ్మల్ని పిలిచే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇప్పుడు అటు అమ్మ నాన్నలు లేరు, ఇటు సిఆర్టీస్ లేరు. ఇప్పుడు మా బతుకులు, మా ఆదివాసీ పిల్లల బతుకులు ఎటు అయినాయి, ఎంత పరిశానలు ఉన్నాం మనం కదా. కాబట్టి మీరు ఎటు తిరగకుండా బడిలోనే ఉండుండ్రి, చక్కగా భోజనం చేయండి, ఇక్కడనే కూర్చొని మనం ఇక్కడనే చదువుకుంటూ ఉండాలి మీరు, అవునా? ఓకేనా? Okay, thank you, bye.
Boys, all of you good afternoon. నా పేరు కోవ విజయ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. అయితే ఇప్పుడు మీ క్లాస్ ఏమి జరుగుతా జరుగు జరగడం లేదా? ఎందుకు? టీచర్లు ఎవరు కూడా లేరు ఇప్పుడు? ఏమైంది? ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా? రెండు వారాలు అవుతుందా? క్లాసు ఏది కూడా జరగడం లేదా? అసలు కూడా జరగడం లేదా? మరి ఇన్ని రోజులుగా ఏం చేస్తున్నారు? ఓన్లీ చదువుతూ వస్తున్నారు, బుక్ పట్టి చదువుతున్నారు, ఏదో ఒకటి రాస్తున్నారు, పోతున్నారు, అంతే. ఏ క్లాస్ కూడా మీకు జరగడం లేదు. ఎన్ని రోజులు అవుతుంది? రెండు వారాలు అవుతుంది. కాబట్టి ఇప్పుడు మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ సంఘం నుంచి మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, టీచర్లు లేరని ఎటు కూడా బయటకు పో పోవద్దు, అదేవిధంగా బయట కూడా ఉండద్దు. మీ మీ క్లాస్ రూమ్లలో మీకు కేటాయించిన ఏదైనా హోంవర్క్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అవి రాస్తూ ఉండండి, లేక చదువుతూ ఉండండి, ఏదైనా ఉండండి. అతి త్వరలో మా తుడుందేబ్బ తరపు నుంచి మా జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర అధికారులు కావచ్చు, ఎవరికైనా మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కావచ్చు, వారికి విన్నవించి సిఆర్టీల సిఆర్టీల సమ్మె నడుస్తుంది కదా, అయితే వారి యొక్క న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా మీరు పరిష్కరించి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ స్కూల్లో వంటి టీచర్లను ఖచ్చితంగా తిరిగి రప్పించాలి. అప్పుడే వాళ్ళు కూడా ఉత్తీర్ణ ఉత్తీర్ణత శాతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమ పిల్ల పాఠశాల పిల్లలు ఖచ్చితంగా చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది అని మేము ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తాం. కాబట్టి మరికొన్ని రోజులు మనం ఆగుదాం. కొన్ని రోజులు ఆగిన తర్వాత కూడా టీచర్లు రాకుంటే మనం ఇక్కడ ఇట్లా ఉందామా? ఉందామా? అవసరం లేదు కదా. టీచర్లు లేని బడి ఎందుకు? అంతే కదా. కాబట్టి టీచర్లు ఒకవేళ రాకుంటే టీ ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ మనం ఏం చేద్దాం, నిరసన కార్యక్రమం చేద్దాం. ఏదో ఒకటి నిరసన కార్యక్రమం చేసి అయినా కూడా రాకుంటే మాత్రం ఇక్కడ నుంచి మనం స్కూల్ని బాయ్కాట్ చేద్దాం. అంతేనా? అంతేనా? Okay, right, thank you.
పిల్లలు, all of you good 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 afternoon, నమస్కారం, రామ్ రామ్. ఏ క్లాస్ నాన్న ఇది? ఆరవ తరగతినా? రైట్. భోజనం చేసిండ్రా? రైట్. ఇప్పుడు ఏ సబ్జెక్ట్ ఇది? ఇప్పుడు ఇప్పుడు ఎవరు చదువుతారు? ఏ పుస్తకం ఇది ఇప్పుడు?
ఇప్పుడు ఏ సార్ చెప్తారు మీకు ఇక్కడ?
ఏ సార్ ఇప్పుడు? ఇంగ్లీష్.
ఇంగ్లీషా?
ఓకే ఓకే. సార్ వచ్చిండా? ఇప్పుడు ఏ సార్ చెప్పాడు ఇది సిఐటి సార్ చెప్పాడు కదా సబ్జెక్ట్ ఇది. మరి ఎన్ని రోజులు అయింది సిఐటి సార్ లేక? రెండు వారాలు కదా. రైట్, ఓకే. రెండు వారాల నుంచి సిఐటి సార్ లేనందున మనం ఇక ఈ రెండు వారాల నుంచి ఇట్లానే తిని గప్చుప్ కూర్చున్నాడు, అంతేనా?
ఏదో చదువుకుంటా ఏదో రాస్తూ చదువుతూ ఉన్నారు, కానీ బోధన జరుగుతలేదు. అవునా? పాఠాలు చెప్తలేరు ఇక ఎవరు కూడా, సిఆర్టీ సార్లు కూడా వస్తలేరు, అంతేనా? పిల్లలు మీరు ఇప్పుడు మీ సార్లు ఇప్పుడు సిఆర్టీ సమ్మెలో ఉన్నారు కాబట్టి మనం ఏం చేద్దామంటే మీ టీచర్లు మీ సిఆర్టీల కోసం మేము ఉన్నతాధికారులకు డిటిడిఓ కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ ఉన్న జరుగుతున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని మేము ఇక్కడ నుంచి నివేదిక మేము తయారు చేసినాం. ఇది మేము సబ్మిట్ చేస్తాం అతి త్వరలో. ఇప్పుడు కొన్ని ఒక రెండు మూడు రోజులు మనం చూసుకుందాం. ఒక రెండు మూడు రోజుల్లో కూడా సిఐటీలు రాకపోతే మనమందరం ఏం చేద్దాం? ఇక సిటీలు రాకపోతే మన చదువులు కావు కదా. ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఏమనుకొని మిమ్మల్ని ఇక్కడ పంపిండ్రు? మీరు మంచిగా చదువుకోవాలని పంపిండ్రు. మరి ఇక్కడ చదువు చెప్పేటోళ్ళు ఉన్నారా ఎవరైనా? ఉన్నారా ఎవరైనా? మరి ఇప్పుడు చదువు చెప్పేటోళ్ళు లేనప్పుడు మనం బడిలో ఎందుకుందాం? అవునా కాదా? ఇప్పుడు చదువు మా పిల్లలు మంచిగా చదువుకోవాలని మా తల్లిదండ్రులు ఇక్కడ పంపిండ్రు కదా. మరి ఇప్పుడు సిఆర్టీలు అయితే సమ్మెలో ఉన్నారు, మాకు భోజనం పెడతాను, కూర్చొని పెడతాను, ఇక మేము నాకు మీకు తోచింది మీరు రాస్తున్నారు, చదువుతున్నారు. కానీ ఇప్పుడు రానున్న రోజుల్లో ఇప్పుడు దగ్గర వచ్చినాయి కదా మన పరీక్షలు. మరి ఇప్పుడు పరీక్షలు రాసుకోవడానికి ఇప్పుడు టైం సరిపోదు కదా. మరి ఇప్పుడు చదువు కొంత పాఠాలు కాలేవు కాబట్టి ఆ పాఠాలు మొత్తం పూర్తి కావాలి కదా. కాబట్టి సిఐటీలు ఇంకా లేరు, మరి రెండు వారాలు అయింది. మరి కాబట్టి మనం కొన్ని రోజులు చూసుకుందాం. మీకు అండగా ఉంటుంది తుడుందేబ్బ, ఆదివాసీ తుడుందేబ్బ రాష్ట్ర అధ్యక్షులు మేరకు మేము అక్కడ సబ్మిట్ చేస్తాం ఈ విషయాన్ని. మా జిల్లా నాయకుడు కోవ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మీకున్న సమస్యలను మేము రాష్ట్ర స్థాయి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, మీ డిటిడిఓ కానివ్వండి, తర్వాత ఉన్నత అధికారులకు అందరికీ ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులను మేము సార్కు మేము చెప్తాం. ఇక్కడ మా పిల్లలు ఆగమవుతున్నారు, నేటి పిల్లలే రేపటి పౌరులు అనుకున్నాం, కానీ రెండు వారాల నుంచి పాఠాలు బోధిస్తలేరు, సిఐటీస్ లేరు, వాళ్ళకు ప్రొటెక్షన్ కోసం ఇద్దరే టీచర్లు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏమున్నదని మేము చెప్పడానికి మేము రెడీ అయినాం. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు బయట తిరగకండి, రోడ్డుకే పోకండి. మీరు చీకటి కాకముందే రూమ్లలో రావాలి. మీరు బయట కూర్చోవద్దు, అటు ఇటు తిరుగు తిరగవద్దు మీరు అందరూ. అవునా? బయట పోతారా? రూమ్లలో ఉండాలి. అవునా? మీ రూమ్లలో ఉంటూ మీరు మంచి భోజనం చేసుకొని ఒక మూడు నాలుగు రోజులు మనం చూసుకుందాం. రాకపోతే దీన్ని ఏం చేస్తామనేది మా జిల్లా నాయకులు చెప్పినట్టు మనం చేసి మరి ఈ పాఠ టీచర్ లేని పాఠశాల ఉందామా, లేకుంటే మనం ఇంటికి పోయి అక్కడనే చదువుకుందామా, మనం ఆలోచిద్దాం. ఓకేనా? ఓకేనా? రైటా?
రైట్.
ధన్యవాదాలు. రామ్ రామ్.
Very come sit down.
Thank you,
ఇది ఏ క్లాస్ రూమ్ బాబు? ఫిఫ్త్ క్లాస్ కదా, ఫిఫ్త్ ఐదవ తరగతి, ఐదవ తరగతి కదా. ఇప్పుడు మీకు ఏ పీరియడ్, ఇప్పుడు ఏ క్లాస్ నడుస్తుంది ఈ టైంలో?
సైన్స్,
సైన్సా, తెలుగా?
ఇంగ్లీషా, ఏది ఇప్పుడు?
మరి సార్ ఇక్కడ ఎవరు కూడా లేరు, మరి సార్ లేరు కదా, ఎటు పోయినారు? సమ్మె సమ్మె నడుస్తుందా? ఎన్ని రోజులు అవుతుంది ఇలా? ఎన్ని రోజుల నుంచి మీకు క్లాసు జరుగుదాం జరగడం లేదు?
రెండు వారాలు
రెండు వారాలు అయిందా? Very good. రెండు వారాల నుంచి మీకు ఇక్కడ ఏ క్లాస్ కూడా జరగడం లేదు, ఏ సార్ కూడా వచ్చి మీకు పాఠాలు చెప్పడం లేదు, అంతే కదా? మరి ఇన్ని రోజులు అవుతుంది, మీకు కనీసము ఇక్కడ జిల్లా అధికారులు ఇక్కడ ఎవరైనా వచ్చి మీకు చెప్పినారేమైనా? కమే ఎవరు కూడా మీకు చెప్పలేదు కదా. కాబట్టి మీరు పాఠాలు చెప్పకుంటే మీరు ఎట్లా పాస్ అవుతారా? ఎగ్జామ్ రాసి పాస్ కాలేరు కదా.
లేదు. లేదు.
మీకు చదువు, మీకు టీచర్లు చదువు చెప్పకుంటే మీకు చదువు వస్తుందా?
రాదు.
రాదు కదా. మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఇక్కడ ఆ స్కూల్కి నమ్మి పంపిస్తే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ యాజమాన్యం జిల్లా మొత్తంలో ఇక్కడ సిఆర్టీలు అందరూ స్కూల్స్ మొత్తం సమ్మెపోతే ఇక్కడ ఎవరు కూడా లేరు కదా. దాదాపు రెండు వారాల నుంచి ఏ స్కూల్ అయితే నడుస్తు నడవడం లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక్కడ లాస్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, అంతే కదా. కాబట్టి స్కూల్లో టీచర్ లేకుండా మీరు ఉండడం కరెక్టేనా? కాదు కదా.
కాదు.
కాబట్టి మనం ఇంకా కొన్ని రోజులు చూద్దాం. మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ జిల్లా కమిటీ నుంచి ఖచ్చితంగా మీకు న్యాయం చేయడానికి మేము మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. సిఆర్టీల సమస్య ఏదైతే ఉన్నదో వాటి పరిష్కారం చేస్తారా లేకుంటే ఇంకేమైనా చేస్తారా అనేది, ఇక్కడ వేరే వాళ్ళ టీచర్లు చేస్తారా అనేది, ఏ ఏ విధంగా వాళ్ళు చేస్తారో ఏం చేస్తారో కానీ ఖచ్చితంగా మీకు న్యాయం అయ్యేటట్టు మేము చూస్తాం. కానీ మరికొన్ని రోజులు చూద్దాం. చూసిన తర్వాత కూడా మీకు ఇక్కడ టీచర్లు ఎవరు కూడా రాకుంటే మాత్రం ఖచ్చితంగా మనం బైకాట్ చేద్దాం. బైకాట్ అంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంతే. టీచర్ లేకుండా బడి ఎట్లుంటుంది చెప్పండి? మీరు చదవ చదవలేరు కదా. కాబట్టి ఇంకొన్ని రోజులు చూద్దాం. మీరు కొన్ని రోజులు శ్రద్ధగా చదవండి, బయట వెళ్ళకండి, బయట ఎటు కూడా తిరగకండి. మీకు ఏ విధంగా అయితే ఇంతకుముందు రెండు వారాల కిందట ఏ విధంగా స్కూల్స్ క్లాసులు జరిగినాయో ఆ విధంగానే మీకు జరిగేలా మేము ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి మీరు కూడా అదే విధంగా అట్లనే ఏదైనా రాయడం లేకుంటే చదువు చదువుతూ ఉండడం అట్లా చేయకండి చేయండి, కానీ బయట మాత్రం తిరగవద్దు. ఓకేనా? ఓకే, అందరికీ రామ్ రామ్.
రామ్ రామ్, ధన్యవాద్.
చూడండి మిత్రులారా, ఎందుకంటే ఈ ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల హట్టి స్కూల్లో దాదాపుగా ఆరో తరగతి ఐదో తరగతి నుంచి పది పదవ తరగతి దాకా ప్రతి క్లాస్లో మేము విజిట్ చేసినాం. టైం ఇప్పుడు రెండు గంటలు అవుతుంది. ఇప్పుడే మేము విజిట్ చేసి వచ్చినాం. కానీ ఏ క్లాస్లో కూడా ఇప్పటి వరకు కూడా రెండు వారాలు అవుతుంది. రెండు వారాల నుంచి ఒక్క క్లాస్ కూడా జరగలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఎస్ఎస్సి విద్యార్థులకైతే ఆల్రెడీ ఎస్ ఎస్ఎస్సి ఈ last fine final final exam already time table కూడా వచ్చేసింది. కానీ ఇక్కడ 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 మాత్రం ఏ క్లాస్ కూడా జరగడం లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మా ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో మొత్తం దాదాపుగా చదువుకునేది ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళే కాబట్టి మీ బడుగు బలహీన వర్గాలను మొత్తం తొక్కే ప్రయత్నం చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. కనీసం ఇన్ని రోజులు అవుతున్నా వీళ్ళు సిఆర్టీ సిఆర్టీసీ వాళ్ళు దాదాపు దాదాపుగా రెండు వారాల పైగా అవుతున్నా కూడా వారి యొక్క న్యాయమైన డిమాండ్లను కూడా పరిష్కరించకుండా పరిష్కరించకుండా ఏదో కేవలం తూతూ మంత్రంగా ఏదో మేము ఏదో మాట్లాడుతున్నామంటే మాట్లాడుతున్నాం, చేస్తున్నాం చేస్తున్నామని పెద్ద ప్రగల్భాలు మాట్లాడుతున్నారు. కానీ నేటి వరకు కూడా రెండు వారాల నుంచి పైగా పైగా అవుతున్నా కూడా మా ఆదివాసీ ఆదివాసీలు చదువు చదువుకుంటున్న ఈ స్కూళ్ళలో స్కూళ్ళలో మాత్రం ఏ రకం కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీనికి ఖచ్చితంగా మా ఆదివాసీ స్టూడెంట్స్ చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. దీనిపై ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, జిల్లా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా కావచ్చు, వీరు ఖచ్చితంగా దీనిపైన ఖచ్చితంగా చేయాలి. లేకుంటే మాత్రం ఒకటే చెప్తున్నా, మరికొ మరికొన్ని రోజుల్లో టీచర్లు కనుక ఇక్కడ రాకుంటే మాత్రం మరికొన్ని రోజుల్లో ఆదివాసీ తుడుందేబ్బ తరపు నుంచి అన్ని స్కూల్స్లో మొత్తం అందరినీ పిల్లలు తీసుకొని భారీ ఎత్తున ధర్నా ధర్నా ప్రోగ్రాం కూడా చేస్తాం. లే ఒకవేళ అయినా కూడా మేము రాకు టీచర్లు ఎవరు రాకుంటే మొత్తం స్కూల్స్ మొత్తం మొత్తం బాయ్కాట్ చేసేసి మేము అందరినీ పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తామని ఈ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ జిల్లా తరపు జిల్లా కమిటీ తరపు నుంచి తరపున నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.